వచ్చి కూర్చోవాలి. కుంకుమార్చన చేయించుకుని.
జై శ్రీమన్నారాయణ. కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆదర్శ నగర్లో కొలువు తీరినటువంటి అష్టలక్ష్మి దేవాలయం అండి. అష్టలక్ష్మి దేవతలను సందర్శించుకోవాలంటే కోరుట్ల అష్టలక్ష్మి దేవాలయాన్ని సందర్శించినట్టయితే సకల కోరికలు, సకల అభిష్టాలు, సకల అష్టలక్ష్మి దేవత అనుగ్రహం ఇక్కడ సిద్ధిస్తుందండి. జై శ్రీమన్నారాయణ. శ్రావణ మాసం రెండో శుక్రవారం అండి. అష్టలక్ష్మి దేవాలయంలో విశేష పూజ, అభిషేకాలు, అర్చనలు ప్రొద్దున్న నుండి సాయంత్రం వరకు నిర్విరామంగా జరుగుతున్నాయండి. ఇక్కడ శ్రావణ శుక్రవారము శ్రావణ మాసంలోనే కాకుండా శుక్రవారం రోజు చుట్టుపక్కల ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు శ్రీమన్నారాయణుని, లక్ష్మీదేవిని సందర్శిస్తూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతున్నారండి. అలాంటి శ్రావణ శుక్రవారం ఈ రోజు పసుపు కొమ్ములతో అమ్మవారికి అర్చన మహోత్సవం అనేది అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందండి. ఆలయ అర్చకులను అడిగి మనం తెలుసుకుందాం ఈ పసుపు కొమ్ముల అర్చన మహోత్సవ విశేషాలు ఏమిటండి. జై శ్రీమన్నారాయణ. వీటికి సంబంధించిన విషయాలు మా Ravinder Bhakthi videos YouTube channel వారికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులకు, మన కోరుట్ల పట్టణంలోని ఆదర్శ కాలనీలో వేంచేసినటువంటి అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో ఈ శ్రావణ మాసం సందర్భంగా, శ్రావణ మాసంలో భాగంగా మొదటి శుక్రవారము మనకు అమ్మవారికి గాజులతో అర్చన జరిగింది, జరి జరపడం జరిగింది. ఈ రెండవ శుక్రవారము సౌభాగ్య వృద్ధి కొరకు పసుపు కొమ్మలతో అర్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మూడవ శుక్రవారము అమ్మవారికి వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించడం జరుగుతుంది. నాలుగవ శుక్రవారము కుంకుమార్చన, ఐదవ శుక్రవారము పుష్పార్చన కార్యక్రమంతో శ్రావణ మాసం ముగుస్తుంది. ఈరోజు శ్రావణ రెండవ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అర్చన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పసుపు కొమ్ములతో అర్చన చేయడం జరుగుతుంది. పసుపు కొమ్ములతో అర్చన చేయడం ఎందుకు అంటే ముత్తైదులందరూ కూడా, స్త్రీలంతా కూడా సౌభాగ్యంగా ఉండాలి. సౌభాగ్య వృద్ధి కొరకు ఈ అర్చన పసుపు కొమ్ములతో అర్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే మూడవ శుక్రవారము రెండవ శుక్ర మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతము, శనివారం రోజున హయగ్రీవ స్వామి జయంతిని మనం జరుపుకుంటున్నాం మన ఆలయంలో. ఈ యొక్క ప్రాంతంలో కాకుండా ఎక్కడ కూడా లేనటువంటి హయగ్రీవ స్వామి మన ఆలయంలోనే కొలువై ఉన్నాడు. ఆ హయగ్రీవ స్వామి యొక్క జయంతిని మన ఆలయంలో శనివారం రోజున ఉదయం పదిన్నర గంటలకు స్వామికి ప్రత్యేక అభిషేకము, అర్చన, హవన కార్యక్రమాలు నిర్వహించి స్వామికి ప్రీతికరమైనటువంటిది ముత్యము. ఆ ముత్యాన్ని ఎవరైతే ధరిస్తారో వారికి సకల జ్ఞానము, సకల అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి శాస్త్రంలో చెప్పబడింది. స్వామికి ఇష్టమైనటువంటి ముత్యం కాబట్టి ఆ యొక్క పిల్లలంతా కూడా, విద్యార్థిని విద్యార్థులంతా కూడా ముత్యపు కంకణాన్ని కట్టుకుంటే చదువుతో పాటు మంచి జ్ఞానము, మంచి బుద్ధి, మంచి మనసు కలుగుతుంది అని చెప్పేసి శాస్త్రంలో చెప్పింది చెప్పబడింది. కాబట్టి ఆ రోజు కూడా హయగ్రీవ స్వామి జయంతి సందర్భంగా ఆలయానికి విచ్చేసి అట్టి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలని మనవి చేస్తున్నాం. అలాగే మనకు వచ్చేటువంటిది దసరా నవరాత్రులు కూడా అత్యంత వైభవంగా మనం నిర్వహించుకోబోతున్నాం. అందరూ కూడా ఇటు కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలని మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
గోవిందా.
విశాల్ నామధేయస్య విశాల్ నామధేయస్య సహ కుటుంబానాం కౌండిన్య గోత్రోద్భవస్య రామస్వామి నామధేయస్య సుభద్రాదేవి నామ్ని తిరుమల నామధేయస్య గాయత్రి నామ్ని సహస్ర నామ్ని విహార్ నామధేయస్య సహ కుటుంబానాం కరుణ వంశోద్భవస్య సురేష్ నామధేయస్య రాణి నామధేయస్య దినేష్ నామధేయస్య శ్రీనిస్ నామధేయస్య సహ కుటుంబానాం సుపర్ణ బ్రహ్మర్షి గోత్రోద్భవస్య రమ్య విహార్ నామధేయస్య విహార్ నామధేయస్య సహ కుటుంబానాం విమలా నామ్ని కవితా నామ్ని రుచికా నామ్ని నివాసాయ శ్రీనివాసాయ మంగళం శ్రీనగర్శ్రీమతి శ్రీనాథాయ దేవరాజాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వయాచార్యై తత్కృతాయాస్తు మంగళం.
వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మనోభీష్ట మనః సంకల్ప సిద్ధ్యర్థం ఉద్యోగ వ్యాపార వ్యవసాయ వృద్ధి అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం లక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామి
సిద్ధ్యర్థం అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామి సంపూర్ణ
సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
కృపా కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు.
తదాస్తు.
ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః.
అయ్యో
ఓం సర్వభూతహితప్రదాయిన్యై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్త్యై నమః.
తాడు కట్టాలి,
ఓం లలితయై నమః. ఓం విద్యాయై నమః. ఓం దీప్తాయై నమః.
తాడు కట్టియాలి.
యై నమః.
అయ్యా జై శ్రీమన్నారాయణ.
ఓం వసుధారిణ్యై లక్ష్మీ జనరాక్షాంగ సాక్షాత్ శ్రీవత్సవక్షసే విశ్వజిత్తనూజాయై గోదాయై నిత్యమంగళం. మంగళాశాసనపరై మదాచార్య.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆదర్శ నగర్లో కొలువుదీరిన అష్టలక్ష్మి దేవాలయంలో శ్రావణ మాసం రెండో శుక్రవారం రోజు అంగరంగ వైభవంగా పసుపు కొమ్ములతో అమ్మవారికి అర్చనా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా వేలాది మంది భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి దివ్య మంగళ శాసనాలు పొందారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ పసుపు కొమ్ములతో అర్చన కార్యక్రమం అనంతరం వచ్చిన మహిళలందరికీ అమ్మవారికి అర్చన చేసినటువంటి పసుపు కొమ్ములు ఇవ్వడం జరుగుతుందండి. ఈ పసుపు కొమ్ములు చాలా విశేషమైనవి, విశిష్టమైనవని ఆలయ అర్చకులు చెప్పారు. ఇలాంటి పసుపు కొమ్ములను మీరు ఇంట్లో బీరువాలో కానీ అమ్మవారి పూజ మందిరంలో కానీ ఉంచుకోవడం వల్ల సకల అష్టలక్ష్మీ దేవతల అనుగ్రహం సిద్ధిస్తుందని శాస్త్రవచనం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఇలాంటి ఆధ్యాత్మిక భక్తి వీడియోస్ చూడడానికి మా Ravinder Bhakthi videos YouTube channel subscribe చేసుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక భక్తి విషయాలు వీక్షించండి. జై శ్రీమన్నారాయణ.